Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్గా కాదు, ఓకేనా? కాబట్టి మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, Queen of Swords, Knight of Wands, Seven of Swords, Eight of Wands, Page of Wands, the Devil, Ace of Swords, Six of Pentacles, Page of Pentacles, Page of Swords, the Moon, Page of Cups. Okay, the Moon card ఎందుకు వచ్చింది? ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఓకే, వేరే డెక్ నుంచి కొన్ని కార్డ్స్ తీసుకుంటాను. Release your ex, true love, keep an open mind, romantic feeling, retreat, codependency and flirt. Okay, bottom of the deck వచ్చి getting to know each other. Okay అండి, ఈరోజు మీకోసం ఉండబోతున్న మెసేజెస్ ఎలా ఉన్నాయంటే చూడండి.
ఓకే, ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఈ పర్సన్కి ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లో వస్తున్నా కూడా మీరు నో అని చెప్పడం అనమాట. అంటే తన ప్రతి విషయానికి మీరు తల ఊపడం మానేశారు. ప్రతిసారి ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని కంట్రోలింగ్ చేస్తూ ఉండడము, ఎప్పుడు ఈ పర్సన్ పై ఉండడము, మిమ్మల్ని పర్సన్ ఎప్పుడు డామినేట్ చేస్తూ ఉండడము, మిమ్మల్ని తొక్కాలని చూస్తూ ఉండడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉండడము, అలాంటిది మీరు చాలామంది ఈ పర్సన్ విషయంలో అనుభవించారు. మీరు చాలామంది ఈ పర్సన్ విషయంలో రియలైజ్ అయ్యారు. ఈ పర్సన్ తను ఎందుకు ఇంత కంట్రోలింగ్ చేస్తున్నారు మిమ్మల్ని, నా జీవితాన్ని తీసుకెళ్ళి ఈ పర్సన్ చేతిలో ఎందుకు పెట్టాను నేను అనే విధంగా మీరు చాలామంది మీ లైఫ్ పర్పస్ ఏంటిది, మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాన్ని మీరు చాలామంది గ్రహించారండి. ఇప్పుడు చాలామంది చాలా స్ట్రాంగ్గా మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయింది, మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడము, మీరు మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోవడము. ఒకవేళ మీ చుట్టూ నెగటివ్ పీపుల్స్ ఎవరైనా ఉన్నారంటే అందరినీ కట్ చేసి పాడేయడము, నేను ఒక్కదాన్ని ఉన్నా సరే, నేను ఒక్కవాడిని ఉన్నా సరే నాకు ఎవరు అవసరం లేదు, అది నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది, కానీ ఈ నెగటివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు నా లైఫ్లో అవసరం లేదు. వేరే విషయంలో నేను హ్యాపీగా ఉండడం కంటే బాధపడతా ఉండడమే ఎక్కువ ఉంది. కాబట్టి ఇలాంటి పర్సన్స్ అందరిని నేను దూరం పెట్టాలి, నా గురించి నేననేది టైం స్పెండ్ చేసుకోవాలి, నా మీద నేను ఫోకస్ చేయాలి, అందరికీ దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారండి. ఏదో విషయంగా చాలా ఆలోచనలో ఉన్నారు మీరు. ఓకే, ఇది మీ current feelings. మీరు చాలామంది మీ లైఫ్ పర్పస్ మీరు తెలుసుకున్నారు, మీ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేస్తున్నారనమాట. నువ్వు ఇలా చేస్తావా, ఇంత బాధ పెడతావా, ఓకే ఇప్పుడు నాలో వచ్చే మార్పు నువ్వు చూడు అన్నట్టుగా మీరు చాలామంది ఈ పర్సన్ని దూరం పెడుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ చూడండి తన అవసరం కోసమే మీ లైఫ్లో వచ్చారు. మీరు చాలా అందంగా ఉంటే మీ మీద తనకి ఫిజికల్ బెనిఫిట్స్ చూసుకుని పర్సన్ మీ లైఫ్లో రావడము, వారి అవసరం కోసమే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారండి. మీకు టైమింగ్ ఇవ్వలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదు, కేవలం ఇక్కడ ఒక లస్ట్ ఎనర్జీతో మాత్రమే ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారనమాట. ఓకే, ఇప్పుడు చాలామంది మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారంటే చూడండి, పర్సన్ మేబీ కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు మీ మధ్యలో. అండ్ కొంతమంది నేను నా పర్సన్ బాగానే ఉన్నామండి, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు అంటే చూడండి, పర్సన్ కేవలం మీ మీద తన అవసరం తీరుగా మాత్రమే పర్సన్ మీ లైఫ్లో ఉంటున్నారు. మీ మీద లస్ట్ ఎనర్జీ చాలా ఉందన్నమాట. ఓకే, మేబీ పర్సన్ లైఫ్లో మీలాంటి పర్సన్ తన లైఫ్లో లేరు. అది హ్యాండ్సమ్ ఆర్ మేబీ అందంగా లేకపోయి ఉండొచ్చు, మీరు చూడ చక్కగా ఉండొచ్చు, చాలా బాగున్నారు కావచ్చు చూడడానికి, లేదా మీరు స్పిరిచువల్గా మీ నాలెడ్జ్ మీకు గెయిన్ చేయడము, అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఉన్న వారికంటే మీరు చాలా తెలివైన వారు అనమాట. ఓకే, వారి లైఫ్లో ఉన్నవారు సుంటమొద్దు, ఏమీ తెలియదు వారికి. కాబట్టి ఈ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారనమాట. ఈ పర్సనే చాలా ఎనర్జెటిక్ వారియర్ అండి. తను చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. తన కెరియర్ మీద తను చాలా ఫోకస్ చేస్తారు. కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు ఈ పర్సన్. తర్వాత ఫ్యామిలీ అయినా మీరైనా అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారు. అలాంటిది ఈ పర్సన్కి మీరు కూడా తనకి సరిజోడి. అంటే మీరు కూడా ఇప్పుడు ప్రజెంట్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ జీవితాన్ని మీరు కంట్రోల్లో తీసుకున్నారు. మీ జీవితం అంటే వారి మీద చెప్పినట్టుగా మీరు వినరనమాట. మీకు ఏదైతే మంచి అనిపిస్తుందో అదే మీరు చేస్తారు. అది పర్సన్కి చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఓకే, సో నా లైఫ్ పార్ట్నర్ ఉండే క్వాలిటీస్ ఈ పర్సన్లో ఉన్నాయి అన్నట్టుగా ఈ పర్సన్ మీతో ఉంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ కొంతమందికి మిమ్మల్ని మోసం చేయాలి అని కూడా చూసారండి. తన అవసరం తీరుగా ఉండి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నారనమాట. కానీ ఈ పర్సన్కి మేబీ మీ వెనకాల ఈ పర్సన్ చాలా నడిపించారండి. నా అవసరం తీరుగా ఈ పర్సన్తో ఉండాలి, తర్వాత ఈ పర్సన్ని మేబీ దూరంగా వెళ్ళిపోవాలి, ఈ పర్సన్ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవాలి. తన మైండ్లో చాలా ఆలోచనలు అనేది రన్ అయ్యాయి అనమాట. ఓకే, తన అవసరం కోసమే మిమ్మల్ని యూజ్ చేసుకోవడం, తర్వాత వెళ్ళిపోవాలి అని ఈ పర్సన్ అనుకున్నారు. కానీ తను అలా చేయలేకపోతున్నారనమాట. తనకు తెలియకుండానే పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయిపోయారు. ఓకే, ఒకవేళ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారా, డెఫినెట్లీ ఈ పర్సన్ వైపు నుంచి మీకు కొంతమంది కన్నా కాల్ అయితే వస్తుంది. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. చాలామందికి ఈ పర్సన్ వైపు నుంచి మీకు 8 hours or 8 days లోపల చాలామందికి కాంటాక్ట్ అనేది రాబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారనమాట. మీతో కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. తన లైఫ్లో ఈ పర్సన్ డెఫినెట్లీ అండి తను అనుకున్నంత ప్రేమ అనేది ఈ పర్సన్ పొందలేకపోతున్నారనమాట. తన లైఫ్ అనేది తనకు చాలా సాడ్గా ఉంది. తన లైఫ్ అనేది తనకు నచ్చడం లేదు, చాలా బర్డెన్గా అనిపిస్తుంది. మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారా, సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారా? తన లైఫ్ తనకి చాలా బర్డెన్గా ఉందన్నమాట ప్రజెంట్. ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీ వైపు అట్రాక్ట్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో మీరు ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, తన లైఫ్ అనేది కంప్లీట్ అవుతుంది. తన లైఫ్లో మీరు ఉంటేనే, మీ ప్రేమ తను పొందితేనే తన ఈగో సాటిస్ఫై అవుతుంది. ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, తన current feelings అంటే మీకోసం ఈ పర్సన్ పిచ్చోడిలాగా ఎదురు చూస్తున్నారండి. వారు మేల్ ఆర్ ఫీమేల్, మీ మీద తను ఏంటంటే ఒక లస్ట్ ఎనర్జీతో అండ్ ఈ పర్సన్ లేకపోతే ఉండలేనేమో అనే స్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. మీ వైపు ఈ పర్సన్ చాలా అట్రాక్షన్తో ఉన్నారనమాట. మేబీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. వారి విషయంలో ఈ పర్సన్కి తను మేబీ పొందాలనుకున్న ప్రేమ అక్కడ దొరకడం లేదు ఈ పర్సన్కి. వారి పర్సన్ని అర్థం చేసుకోవడం లేదా, ఊరికినే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారా, ఈ పర్సన్ని మనశ్శాంతి లేకుండా చేస్తున్నారా?
వాటెవర్ తన లైఫ్లో తను అనుకున్న జీవితం తనకి లేదు కాబట్టి ఈ పర్సన్ తన దృష్టి అంతా మీ వైపు మళ్ళుతుందన్నమాట. ఉంటే ఇలాంటి పర్సన్తోనే ఉండాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి, ఈ పర్సన్ని వదిలిపెట్టకూడదు. ఈ పర్సన్ కొంతమంది కంటే చాలా రొమాంటిక్గా కూడా ఉంటారనమాట. ఓకే, చాలా స్వీట్స్ వర్డ్స్ అనేది యూజ్ చేస్తారు, మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తారు, చాలా కేరింగ్గా ఉంటారు. తను ఎంత అట్రాక్షన్తో ఉన్నారో మీ మీద అంతే కేరింగ్ కూడా చూపిస్తారు. ప్రజెంట్ ఆ ఫీలింగ్ అలా ఉందన్నమాట. డెఫినెట్లీ అండి, ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేయాలి అనుకున్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేయలేకపోతున్నారనమాట. తన మనసు ఒప్పుకోవడం లేదు. తన మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపిస్తారనమాట ఈ పర్సన్కి. తన జీవితంలో పొందలేని ప్రేమని మీరు ఇచ్చారు. అక్కడ ఈ పర్సన్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడం, నా లైఫ్లో నాకు దక్కలేనిది ఈ పర్సన్ నాకు ఇస్తున్నారు. ఆ టైం, కేరింగ్, కెరియర్ పర్పస్గా ఏదైనా హెల్పింగ్ కావచ్చు, ఒక మదర్ కేరింగ్ కావచ్చు మీ వైపు నుంచి. మేల్ ఆర్ ఫీమేల్ అండి, మీరు మీ పర్సన్, మీరు మేల్తో డీల్ అవుతున్నారా ఫీమేల్తో డీల్ అవుతున్నారా, మీ వైపు నుంచి పర్సన్ ఒక మదర్ కేరింగ్ అనేది తను ఫీల్ అవుతారనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో స్వీట్గా మాట్లాడము, చాలా కేరింగ్గా ఉండడము అలాంటిది కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి. ఈ పర్సన్ హ్యాపీగా ఉంటాను, మనీ ఉంటే హ్యాపీగా ఉంటాను అనుకున్నారు, కానీ మనీ అనేది అంత ఇంపార్టెంట్ అయితే కాదు అని పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ప్రేమ లేనిది, తన గురించి కేరింగ్ తీసుకునేవారు తన లైఫ్లో లేనిది, తన గురించి ఆలోచించేవారు తన లైఫ్లో లేనిది, ఏదైనా బాధలో ఉన్నారంటే బాధ పంచుకునేవారు తన లైఫ్లో లేనిది, తన లైఫ్ అనేది తనకి నచ్చడం లేదనమాట. కాబట్టి ఈ పర్సన్ అదంతా ఈ పర్సన్ దగ్గర నాకు లభిస్తుంది, ఆ పర్సన్ నా లైఫ్లో ఉంటే నేను ఒక కింగ్ లాగా ఉంటాను, ఈ పర్సన్ నా లైఫ్లో లేకపోతే తన పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట. చింపిరి జుట్టు, చాలా పరధ్యానంగా. ఇక్కడ కూడా చూడండి డెవిల్ కార్డ్. థర్డ్ పర్సన్ విషయంలో పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. తన గురించి తను ఆలోచించుకోవడమే మానేశారు. మానసికంగా లోపల బాధపడతా ఉండడము అలాంటిది కూడా ఈ పర్సన్ లైఫ్లో ఉంది. ఓకే, ఈ పర్సన్ కొంతమందికి అండి తన మేబీ తన టైం అంతా మీకు ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకురావాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. చిన్న ఆఫర్ లాంటిది ఈ పర్సన్ తీసుకొని రావాలి అనుకుంటున్నారనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాల్ చేయడము, మెసేజ్ చేయడము, హాయ్ అని మెసేజ్ పెట్టడము జరగబోతుంది. ఓకే, పేజ్ ఆఫ్ స్వార్డ్స్. మీరు చాలామంది అండి ఎన్నో రోజుల నుంచి ఈ పర్సన్ విషయంలో ఏదో క్లారిటీ కావాలి, ఈ పర్సన్ నాకు తెలియకుండా ఏదో దాచిపెడుతున్నారు, ఏదో చేస్తున్నారు అనుకుంటే ఆ క్లారిటీ అనేది ఈ పర్సన్ విషయంలో మీకు రాబోతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో విషయంగా బాధపడుతున్నారండి, నమ్మి మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కూడా ఒక ఇల్యూషన్లో బతుకుతారండి, భ్రమపడతారనమాట. ఇలా జరుగుతుందేమో, ఇలా అవుతుందేమో, ఎక్కువగా ఆలోచించి భయపడతారనమాట. ఓకే, అక్కడ ఏమీ జరగదు, కానీ మేబీ తను ఎక్కువగా ఆలోచిస్తారు కదా, ఆ ఆలోచన అనేది ఈ పర్సన్కి ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తప్పడము, తన భయంతోనే దూరంగా ఉండడము, మిమ్మల్ని దూరం పెట్టడము, తను ఎందుకు దూరం పెడుతున్నారో మీకు అర్థం కాక ఈ పర్సన్ అయినా చెప్తారంటే తను ఎందుకు చెప్తారు, తను భయపడుతున్నారంటే మీ దగ్గర తను చీప్ అయిపోతారు కదా, ఇంత పిరికి పర్సన్ అని మీరు అనుకుంటారు కదా, కాబట్టి ఈ పర్సన్ చెప్పకుండా ఇగ్నోర్ చేస్తారనమాట. కానీ మీతో మాట్లాడాలి అని పర్సన్కి ఉంది, జస్టిస్ అనేది తీసుకురావాలి అనుకుంటున్నారనమాట. తను ఏదైతే భయపడుతున్నారో ఆ భయం నుంచి పర్సన్ బయటకు రావాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఓకే, జస్టిస్ తీసుకురావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారనమాట. తను ఎన్ని రోజులు ఏ రిలేషన్షిప్కి అయితే టైమింగ్ ఇవ్వలేదో, తను కేర్ చేయలేదో ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. ఓకే, రిలీజ్ your ex. ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారని చెప్పాను కదా, వారి విషయంలో ఈ పర్సన్ చాలా సఫర్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుందండి. అక్కడ ఈ పర్సన్ ఏదో విషయంగా మోసపోయారు, ఈ పర్సన్ని నమ్మించి మోసం కూడా చేసి ఉంటారనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ తను ఎంతైతే ప్రేమను చూపించారో ఆ ప్రేమని అపోజిట్ పర్సన్ ఇగ్నోర్ చేయడము, ఈ పర్సన్ని నమ్మించి తన దగ్గర ఉన్న మనీ అంతా లాక్కోవడం కానీ ఏదో జరిగింది. ఈ పర్సన్ చాలా లాస్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, నమ్మించి మోసం చేశారు ఈ పర్సన్ అన్నట్టుగా ఈ పర్సన్ పదే పదే అది గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతున్నారనమాట. థర్డ్ పర్సన్ విషయంలో కూడా కావచ్చండి, చాలా బాధపడుతున్నారు తను. ఆ పర్సన్ని కూడా ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు కూడా. ఓకే, తను మేబీ మిమ్మల్ని నమ్మక ఈ పర్సన్ అదర్ పర్సన్ని నమ్మి ఉంటారు చాలా. అక్కడ ఈ పర్సన్ అంతగా నమ్మితే ఇంత ఘోరంగా మోసం చేస్తారా అన్నట్టుగా కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ట్రూగా వారిని లవ్ కూడా చేసి ఉంటారు ఈ పర్సన్, కానీ నమ్మక ద్రోహం అయితే జరిగిందండి. ఓకే, ఈ పర్సన్ చూడండి ఓపెన్గా మీతో అన్ని విషయాలు తన లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. తనని మీరు అర్థం చేసుకుంటారేమో అని కూడా ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మేబీ వారిని మర్చిపోలేక అక్కడ ఈ పర్సన్ మోసపోవడం వలన ఈ పర్సన్ మీ మీద దృష్టి అనేది పెట్టలేదండి సరిగా. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీకు టైం ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, ఏ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ తీసుకురావాలి. ట్రూ లవ్ ఈ పర్సన్ మేబీ తన మనసులో తను నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. తన మైండ్లో ఉన్న ఆలోచన అనేది ఇప్పుడు ఓపెన్ చేయాలి. తన మైండ్లో కొన్ని ఆలోచనలు అనేది తనని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. అదంతా ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి తను ఓపెన్ చేసి మాట్లాడాలి, తన హార్ట్ అనేది ఓపెన్ చేసి మాట్లాడాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయండి.
మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, కొంతమందికి డేటింగ్కి కూడా తీసుకెళ్ళాలి అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. ఓకే, రీట్రీట్, ఈ ప్రపంచానికి దూరంగా మిమ్మల్ని తీసుకెళ్ళాలి, మీతో టైం స్పెండ్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ తన బిహేవియర్ ఎలా ఉంటుందంటే అండి, మీ విషయానికి వస్తే తన అవసరం తీరగా ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తారు, తర్వాత కోడిపెండెన్సీ, సైలెన్స్ అయిపోతారనమాట. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఈ పర్సన్ ఎందుకు అంత ఇష్టంగా వచ్చారు, మళ్ళీ ఎందుకు అంత ఇగ్నోర్ చేస్తున్నారు మీకు అర్థం కాదనమాట. మీకు తెలియకుండానే ఈ పర్సన్కి మీరు ఏదైనా విషయంలో బాధ పెట్టారా, లేదా హర్ట్ చేశారా, లేదా ఈ పర్సనే కావాలని మీతో ఇలా ఆడుకుంటున్నారా మీ ఎమోషన్స్తో, మీకు అర్థం కాదనమాట. కానీ ఈ పర్సన్లో ఫ్లర్టింగ్ ఎనర్జీ ఉంటుంది. అంటే తను తన అవసరం తీరుగా అలా చిట్కేస్తే ఇలా ఫ్లర్ట్ చేస్తారు, వారిని పడేస్తారు, మళ్ళీ వారి అవసరం తీరగానే ఈ పర్సన్ మళ్ళీ వెళ్ళిపోతారనమాట. కొంచెం ఇన్మెచ్యూరిటీ తనం మీ పర్సన్లో ఉండొచ్చండి. ఓకే, అంటే తన సేఫ్ జోన్ ఈ పర్సన్ చూసుకుంటారు, తన సేఫ్ జోన్ ఈ పర్సన్ చూసుకుని మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. తను సేఫ్గా ఉన్నారా, ఒక క్లారిటీ ఉందా తనకి, దాని తర్వాత మాత్రమే ఈ పర్సన్ అదర్ రిలేషన్లో అడుగు పెడతారనమాట. ఓకే, అలాంటిది చూపిస్తుంది ఈరోజు. ఓకే, ఇక్కడ రాసుల విధంగా అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి మీరు. ఓకే, ఈరోజు నేను పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాను. మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉన్నాయి. మీ person past, present and future. Okay, మీది past, present and future. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, ఓకే అండి, పాస్ట్ వచ్చేసరికి పాస్ట్లో అండి ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నారు. తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మీరు చాలామంది బాధపడుతున్నారు, చాలా సాడ్గా ఉన్నారు. ఇంత చేశాను, ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, మిమ్మల్ని కేర్ చేయడం లేదు, తను వేరే వారికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారని మీరు లోపల చాలామంది బాధపడతా ఉన్నారనమాట. కానీ తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి తనే కింగ్, తనే ఎంప్రెస్, తనే మేబీ అలా ఫీల్ అవ్వడం అనమాట. ఓకే, నాకు ఇంకా తిరిగే లేదు, నేను చిట్కేస్తే చాలు లైన్లో చాలామంది ఉంటారు, లైన్లో చాలామంది క్యూ కడతారు అనే విధంగా తన బిహేవియర్ అయితే ఉండింది. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ హైబ్రిస్కస్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారనమాట. ఇక్కడ ప్రజెంట్ మీరు చాలా హ్యాపీగా ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారనమాట. మీరు చాలామంది స్పిరిచువల్గా కనెక్ట్ అవుతున్నారు, యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ ఉంది, మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ ఉంది. మీకు ఎలా కావాలి అనుకుంటే మీరు అలా మలుచుకుంటున్నారనమాట మీ లైఫ్ని. ఓకే, మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఈ విధంగా చూసి, అంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు, బిందాస్గా ఉంటున్నారు. మీరు ఎలా ఉండి పర్సన్ దూరం నుంచి సైలెంట్ అయిపోతున్నారనమాట. అంటే తనకి మీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా రీయూనియన్ చేయాలి, ఆ విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట ప్రజెంట్. ఓకే, ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందండి మీకు, మీ పర్సన్కి కూడా ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఓకే, ఇక్కడ మీరు చాలామంది మన వ్యూయర్స్ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. మీ మేనిఫెస్టింగ్ అనేది వర్కౌట్ అవుతాయి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. కాబట్టి మీరు మేనిఫెస్టింగ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఇక్కడ the sun and the hierophant, మీరు యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. ఇక్కడ పాస్ట్లోనే చాలా సాడ్గా ఉన్నారు, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఓకే, మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చండి, మీకంటే ఏజ్లో చిన్న పర్సన్ కూడా రావచ్చు అనమాట కొంతమందికి. ఓకే, కాబట్టి మీరు చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఓకే, ఫ్యూచర్ మాత్రం చాలా బాగుంది. ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.